హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈవేళ మా ఇంట్లో వంట తెలగపిండి ఎండ్రాయిలు.
ఎన్ని రోజులు చూపి.
తెలగపిండి ఎండ్రాయిలు కావాల్సిన పదార్థాలు: ఎండ్రాయిలు, పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఆయిల్. ముందుగా పొయ్యి మీద నీళ్ళు పెట్టుకొని వాటర్ పొయ్యాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు, కారం వేసి మరగనివ్వాలి. మరగని తర్వాత తెలగపిండి అందులో పోసుకోవాలి. పోసుకున్న తర్వాత కైమా కూరలాగా అయ్యేదాకా మనం ఉడికించుకోవాలి. తాలింపు వేసుకోవాలి. ఈవేళ ఇంట్లోకి అయిపోతుంది, ఇంకా పావు గంటలో అయిపోద్ది.
అలా ఎంతసేపు ఉడకబెట్టాలి? హుహు.
ఈవేళ కొద్దిగా రాగి సంకటి చేసుకున్నామండి, హెల్త్గా ఉంటుందని. అందులో కొద్దిగా పచ్చి పులుసు చెయ్యాలి మళ్ళీ.
పచ్చి పులుసా?
పచ్చి పులుసు, రాగి సంకటి, టమాటా పచ్చడి చేద్దామనుకున్నాం, ఒళ్ళు నొప్పులుగా ఉందని. ఇదిగోండి ఉడికించుకున్న తెలగపిండి చూడండి ఫ్రెండ్స్. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి ఇలాగ కైమాలాగా అవ్వాలి, కైమాలాగా అవ్వాలి. ఇది నడానికి చాలా బలం అండి. నువ్వు పప్పుతో తయారు చేసింది కదా, నడానికి చాలా బలం. ఉత్తి నోటిని కూడా తినేయచ్చు, అన్నంలో కూడా కలుపుకొని తినచ్చు. చూడండి, బాగా పొడిగా రావాలి. ఎన్నాళ్ళు మా అమ్మల కాలంలో అయితే ముక్కలు ఇచ్చేవారండి.
అంబ్రెల్లా.
అక్కడికి వెళ్తే నువ్వు గానుకాడికి వెళ్తే ముక్కలు ఇచ్చేవారు. ఒక అర కేజీ ముక్క తెచ్చి రోట్లో వేసి దంపమనేది మా అమ్మ. దంపిన తర్వాత అప్పుడు ఉడకపెట్టి వండేవాళ్ళు. ఆ రుచి వేరేగా ఉండేది. ఇప్పుడు ప్యాకెట్లు మిల్లులో మిల్లులో ప్యాకెట్లు ఇవి గానుగల కాడ తెచ్చుకొని వండుకోవాలి. అందరూ ట్రై చేయండి అమ్మ, కొద్దిగా నడానికి బలం ఇది,
హుహు.
నడానికి చాలా బలం. ఎప్పటికీ రాజమండ్రిలో మరి మీకు ఎంతో తెలీదు, పది రూపాయలకి బోల్డు వస్తుంది. పావు కేజీ ప్యాకెట్లు ఉంటాయి, అర కేజీ ప్యాకెట్లు ఉంటాయి.
అది పోపేసుకోవాలా?
ఇప్పుడు తాలింపు వెయ్యాలి. లేడీస్కి ఇప్పుడు నలుము బలాలు లేవు కదండి, అందుకు బాగా తినాలి ఇటువంటిది. నూనె పోస్తున్నానండి, వేరుశనగ నూనె. అదిగోండి ఎండు రొయ్యలు చూడండి, అమలాపురం నుంచి తెచ్చామండి ఎండు రొయ్యలు.
ఇది ఎలా చూపి. హ్మ్. ముందుగా ఇవి ఫ్రై చేసుకోవాలా?
ముందుగా ఇవి ఫ్రై చేసుకోవాలి. తెలగపిండి అయితే పొడిగా ఉండాలండి, నీరు నీరుగా ఉంటే అస్సలు బాగోదు కూర. పొడి పొడిగా వచ్చేది, ఇలా పొడి పొడిగా వచ్చేది కూర, అప్పుడే మీకు టేస్టీ. నీళ్ళగా ఉంటే బాగోదు. ఇదిగోండి ఏగాలి, ఎర్రగా ఏగాలి ఇవి మంట మీద.
అంబ్రెల్లా పెట్టుకున్నావా?
ఇక్కడ మాకు రైన్గా ఉందండి, బాగా వాన వస్తుందని పొద్దున్న అంబ్రెల్లా పెట్టాం. ఇప్పుడు మా అల్లుడు గారికి అరే బెండకాయ వేపుడు చేయాలండి. చూడండి ఫ్రెండ్స్ అలాగే ఎగుతున్నాయో, గలగల లాడేదాకా ఏగాలి చక్కగా. తర్వాత వెల్లుల్లిపాయ గుళ్ళు వేయాలి. పోపులు కరివేపాకు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, జీలకర్ర. మా వంటలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేదండి మా వంటలు. చూడండి ఫ్రెండ్స్ అలాగే ఏగాలి ఎర్రగా, బాగా ఎర్రగా ఏగాలి. పోపులు ఏకోకుండా ఏమీ వేయకూడదండి మనం. పోపుల్లోనే ఉంటుంది అంతా టేస్ట్. పచ్చి పోపులు అస్సలు వేసుకోకూడదు. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగాలి. ఉల్లిపాయ అలాగే వేపుతాం, అదే ఆ టైప్లోనే. వెల్లుల్లిపాయ గుళ్ళు కంపల్సరీగా వేయాలండి ఇందులో. చూడండి ఫ్రెండ్స్ వేగుతున్నాయి ఎర్రగా. పొయ్యి మీద వేగుతుంది కొంచెం వేరే. ఇప్పుడు ఇది వేసుకోవాలి తెలగపిండి. పొయ్యి వేడిగా ఉంటుందండి, అందుకే ఎక్కువ కుదుపుకోవాలి బాబు. ఉప్పు కారం అనేది సరిపోయింది. ఇప్పుడు రాగి సంకట్లాగా పచ్చి పులుసు చేయాలండి. చూడండి ఫ్రెండ్స్ అలాగే వేగుతుందో.
అయిపోయినట్టేనా?
నీరు లేకుండా ఉండాలి, పొడి పొడిగా, నీరు ఉండకూడదు. చూడండి నీరు అస్సలు ఉండకూడదండి, పొడి పొడిగా వచ్చేది కైమాలని. ఇది పది రూపాయల ప్యాకెట్ అండి. మాకు ఇక్కడ పది రూపాయల ప్యాకెట్.
మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, వెల్లుల్లిపాయలతో మంచి స్మెల్ వస్తుంది ఎండుమిరపకాయ. అయితే ఎండు రొయ్యలు అవి తినలేని వాళ్ళు శనగపప్పులో వేసుకోవచ్చండి, కందిపప్పులో కూడా రెండు కలిపి పొడి పొడిగా చేసుకొని వెల్లుల్లిపాయ గుళ్ళు అన్నీ వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. అదొక రకం టేస్ట్, ఇదొక రకం టేస్ట్, దేని టేస్ట్ దాందే. నేను కొన్ని దిక్కులు విన్నానండి మటన్లో కూడా వేస్తారండి, మరి నిజమో ఉంటుందో తెలియదు. మటను తెలగపిండి కూడా వండుతున్నారంట బలం కోసం. చూడండి ఫ్రెండ్స్ అలాగే ఎగుతుందో. కలర్ఫుల్ తెలగపిండి ఎండ్రాయిలు కర్రీ ఈవేళ. రేపు నుంచి మళ్ళీ చూడండి ఇలా రావాలి. చూడండి ఫ్రెండ్స్ ఇలా రావాలి, పొడి పొడిగా అంటే ఇలా రావాలి, కైమా కూరలాగా, నీళ్ళలాగా అస్సలు ఉండకూడదండి. ఇటువంటి కర్రీస్ అన్నీ కూడా పొయ్యిల మీదే చేసుకోవాలండి, గ్యాస్ మీద పని చేయు, అడుగంటేస్తాయి. మనం చక్కగా పొయ్యి ఒకటి పెట్టుకొని ఎక్కడో దిక్కుని స్థలాలు ఉన్నవాళ్ళు ఇలా వండుకోండి. అందుకే ఇప్పుడు పొయ్యిల మీద తినాలంటున్నారు కదా వంట, కట్టెల పొయ్యి మీద. చూడండి ఫ్రెండ్స్
అయిపోయింది.
అయిపోయిందండి. చూడండి దగ్గరగా తీసి తీసేస్తాను, తీసేయండి. అదిగో ఫ్రెండ్స్ కర్రీ.
ఏంటి వెంటనే తీసి ఎలా చూపి.
ఫ్రెండ్స్ నోరూరే తెలగపిండి ఎండ్రాయిలు కర్రీ.
హ్మ్.